జై శ్రీమన్నారాయణ. విష్వక్సేన గోశాల వనపర్తి. నా పేరు సౌమిత్రి రామాచార్యులు. ఈ గోశాల వ్యవస్థాపకులం. మన గోశాలలో రోడ్లపై తిరుగుతున్న గోమాతలు 300 గోవుల పైనే ఉన్నాయి. అయితే ఇప్పుడు మేము ఒక కార్యక్రమం పెట్టాం, మొత్తం ఇంటింటా మహాలక్ష్మి యాగం. అంటే ప్రతి ఇంట్లో ఒక 108 ఇళ్లలో 108 మహాలక్ష్మి యాగాలు చేయాలని సంకల్పం చేసుకున్నాం. దాంట్లో భాగంగా ఇప్పటికీ 15 మహాలక్ష్మి యాగాలు అయ్యాయి. మైసూరులో, బెంగళూరులో, ఖమ్మంలో, గుజరాత్లో ఈ అయ్యాయి. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క 11 కానీ 5 కానీ అట్లా పెట్టాలని సంకల్పం చేసుకున్నాము. ఈ సంకల్పంలో ఇప్పుడు పెట్టే స్థలం ఎక్కడంటే పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం, అలాగే అమలాపురం. ఈ రెండు చోట్లలో ఒక 5 హోమాలు చేయాలని సంకల్పం చేసుకున్నాం. ఏంటి దీని సంకల్పం అంటే రెండు కోరికలతోటి ఈ మహాలక్ష్మి యాగం చేస్తున్నాం. మొదటి కోరిక, ఎవరింట్లో చేస్తామో వాళ్ళ ఇంట్లో ఉన్న ముత్తైదువు నిండు నూరేళ్ళు ముత్తైదుతనంతో ఉండాలి అని కోరడం ఒక కోరిక. రెండో కోరిక, ఎవరైతే ఇంట్లో చేస్తామో ఆ ఇంట్లో ఎప్పుడు లక్ష్మీ తాండవించాలి. లక్ష్మి అంటే డబ్బు కాదండి, ఆనందము. ఎప్పుడు ఆ ఇంట్లో ఎప్పుడు ఆనందం ఉండాలి అనే ఈ రెండు కోరికలతోటి మహాలక్ష్మి యాగం చేస్తున్నాము. అలాగే మరి ఎందుకు మరి ఎట్లా చేస్తారు అంటే, సామాన్ అంతా కూడా పూజ సంబంధించిన దాదాపుగా 80% సామాను మేమే తీసుకొని వస్తాం. అలాగే ప్రసాదాలు మేమే తీసుకొని వస్తాం. అలాగే ప్రసాదాలు కూడా మేమే చేస్తాం, అక్కడికి వచ్చి మేమే చేసుకుంటాం. దీనికి సంభావన అంటూ ఏమీ లేదు, గోసేవ చేయడమే. ఈ 300 గోలను మనం పోషించాలి. కాబట్టి దానికి వీలైతే ఎంత గ్రాసానికి కానీ, ఇంకా దీనికి మేము అక్కడికి వచ్చినాక చెప్తాం, దానికి మీకు ఎంత వీలైతే అంత గోసేవ చేయడమే తప్ప ఇక్కడ వేరే సంభావన అంటూ ఏం లేదు. కాబట్టి దీనికి అందరం కూడా అద్భుతంగా చేద్దాం. ఇప్పటికీ 15 మహాలక్ష్మి యాగాలనేవి ఇప్పుడు అమలాపురం, భీమవరంలో చేద్దాం. నా పేరు సౌమిత్రి రామాచార్యులు. నా నెంబర్ 9490202950. జై శ్రీమన్నారాయణ.